Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు హెల్దీగా సామలతో స్వీట్ పొంగల్ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మనం ఎప్పుడు వైట్ రైస్తో ప్రిపేర్ చేసుకుంటాం కదా పొంగల్ రెసిపీని. నేనైతే ఈరోజు సామల కాంబినేషన్తో స్వీట్ పొంగల్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నానండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, దేవుడికి కానీ, లేదంటే ఫెస్టివల్ టైంలో కానీ ఈ విధంగా ఒకసారి సామల కాంబినేషన్తో ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సామలు అయితే ఈ విధంగా ప్యాకెట్స్లలో తెచ్చుకుంటాను నేనైతే. వీటిని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్స్ అంటారు. ఇక్కడ ముప్పావు కప్పు సామలు అయితే తీసుకుంటున్నానండి నేను. ఒక బౌల్లోకి వేసేసుకొని రెండు మూడు సార్లు బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు వచ్చేసి పావు కప్పు తీసుకుంటున్నాం. పెసరపప్పు అలాగే సామలు రెండు కలిపితే ఒక కప్పు వచ్చేలాగైతే తీసుకున్నాను. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి మనకి కావలసినంత నెయ్యి వేసేసుకోవచ్చండి. కొద్దిగా మాకు ఇంట్లో పిల్లలకి కొద్దిగా దగ్గు ఉందనేసి నేను నెయ్యి క్వాంటిటీ కొద్దిగా తగ్గించి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నెయ్యి వేసేసుకొని అందులోకి మనం తీసుకున్న పెసరపప్పు వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న సామల్ని అయితే వేసేసుకోవాలి. సామల్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు పెసరపప్పుతో పాటు ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు పెసరపప్పు మనము సామలు కలిపి ఒక కప్పు తీసుకున్నా కదా నేను ఇక్కడ, దీనికి నాలుగు కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. రెండు విజిల్ వచ్చిన తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకి బాగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. పెసరపప్పు అనేది డౌన్కి పోయిందండి. ఇప్పుడు రెండు బాగా ఈక్వల్గా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం అయితే వేసుకుంటున్నా. మీరు స్వీట్ బాగా ఎక్కువ తినేటోళ్ళు ఉంటే కనుక ఒక కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇంకొక కప్పు నీళ్ళు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు బెల్లము ఈ సామ మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులోనే ఫ్లేవర్ కోసము ఒక టీ స్పూను యాలకుల పౌడర్ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయిందని తెలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి దీని కన్సిస్టెన్సీ కూడా కొద్దిగా చిక్కగా వస్తుంది అన్నట్టు. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఈ విధంగా సర్వ్ చేసుకొని మనము నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేను చెప్పడం కన్నా ఒకసారి మీరు కనుక ప్రిపేర్ చేసి చూసారంటే మీకే తెలుస్తుంది. అలాగే ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. నెలసరి సమస్యలు ఉన్న వాళ్ళకైతే సామలు చాలా మంచివి. ఒకసారి ట్రై చేసి చూడండి.